Right officers, so ఈరోజు తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి హైదరాబాద్ కాలం నాటి సామాజిక ఆర్థిక పరిస్థితుల గురించి చర్చించడం జరుగుతుంది. సో సర్ఫే ఖాస్ భూములు, నిన్న జాగీర్దారీ భూముల గురించి చెప్పుకోవటం జరిగింది. అదేవిధంగా దివానీ లేదా ఖల్సా భూముల గురించి కూడా చెప్పుకోవటం జరిగింది. ఇప్పుడు సర్ఫే ఖాస్ భూములు చూడండి, నిజాం సొంత ఖర్చుల కొరకు నిర్దేశించినటువంటి భూమినే సర్ఫే ఖాస్ అంటారు. మరి ఈ భూములలో రైతులు నేరుగా ప్రభుత్వానికి శిస్తు చెల్లిస్తారు. ఓకే, ఆ తర్వాత కౌలు భూములు. సో కౌలు భూములకు సంబంధించినటువంటి అంశం గమనిస్తే నిజాం రాజ్యంలో మూడు రకాల కౌలు పద్ధతులు ఉండేవి. నగదు రూపంలో కౌలు చెల్లించేటటువంటి పద్ధతి, అదేవిధంగా బత్తాయి లేదా బెతాయ్ కౌలును పంటలో భాగంగా చెల్లించేటటువంటి పద్ధతి, గల్లా మత్తా స్థిరమైనటువంటి కౌలు చెల్లించేటటువంటి పద్ధతి. సో ఈ మూడు రూపాల్లోనే కాకుండా కౌలు పరిమాణం రెండు బై మూడు వంతు లేదా అంతకంటే ఎక్కువగా ఉండేది. ఓకే, పై సారీ ఈ మూడు రూపాల్లో కూడా కౌలు పరిమాణం రెండు బై మూడు వంతు లేదా అంతకంటే ఎక్కువగా ఉండేది. సో ఈ కౌలు చెల్లించడానికి రైతులు చాలా ఇబ్బందులు పడేవారని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల నలభై నాలుగుకి ముందు మన హైదరాబాద్ రాజ్యంలో రెండు రకాల కౌలుదారులు ఉండేవారు. షక్మీదారులు, ఆసామీ షక్మీదారులు అని చెప్పుకోవచ్చు. సో షక్మీదారులు షక్మీదారులు అంటే శాశ్వత కౌలుదారులు లేదా రక్షిత కౌలుదారులు. ఈ పద్ధతి కింద భూస్వాములు ఇష్టం వచ్చినట్లు కౌలును మార్చడానికి వీలు లేదు. హైదరాబాద్ రాజ్యంలో షక్మీదారులుగా ఉన్నటువంటి కౌలుదారులు చాలా తక్కువగా ఉన్నారనే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఆసామీ షక్మీదారులు, ఏ హక్కు లేని తాత్కాలిక కౌలుదారులను ఆసామీ షక్మీదారులు అంటారు. ఈ ఆసామీ షక్మీదారులు వరుసగా పన్నెండు సంవత్సరాల పాటు ఒకే భూమిని కౌలు సేద్యం చేసినట్లు రుజువు చేసుకుంటే వీరికి షక్మీదారు శాశ్వత కౌలుదారు గుర్తింపు లభిస్తుంది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో కౌలుదారుల స్థితిగతులను పరిశీలించడానికి నియమించినటువంటి కమిటీ ఎంఎస్ భరూచా కమిటీ. మరి ఈ ఎంఎస్ భరూచా కమిటీ సూచన మేరకు పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఆసామీ షక్మీ చట్టం చేయడమైంది. మరి ఈ ఆసామీ షక్మీ చట్టం ప్రకారం ఆరు సంవత్సరాల పాటు కౌలు సేద్యం చేసినటువంటి ఆసామీ షక్మీదారులను తొలగించే వీలు లేదు. అయితే హైదరాబాద్ రాజ్యంలోని బలమైన భూస్వాముల ఒత్తిడి వలన ఈ పంతొమ్మిది వందల నలభై నాలుగులో చేసినటువంటి ఆసామీ షక్మీ చట్టం అమల్లోకి రాలేదని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ రాజ్యం భారత్లో విలీనమైన తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కౌలు సంస్కరణల కమిటీని నియమించారు. సో వ్యవసాయ భూముల చట్టం అందులో భాగంగా గమనిస్తే ఈ కమిటీ సూచన మేరకు పంతొమ్మిది వందల యాభై జూన్ పదిన తెలంగాణ కౌలు వ్యవసాయ భూముల చట్టం చేయటం జరిగింది. ఈ చట్టంలోని లోపాలను సవరించడానికి పంతొమ్మిది వందల యాభై రెండులో హైదరాబాద్ ప్రివెన్షన్ ఆఫ్ ఎవిక్షన్ ఆర్డినెన్స్ను తెచ్చి పంతొమ్మిది వందల యాభై మూడు నుండి ఈ చట్టాన్ని అమలు చేశారు అని చెప్పుకోవచ్చు. Okay right. మరి ఈ చట్టం ప్రకారం తెలంగాణలో కౌలు పరిమాణం మాగాణి పంటలో ఒకటి బై మూడో వంతు, మెట్ట పంటలో ఒకటి బై నాలుగో వంతు. కౌలుదారులను ఆరు సంవత్సరాల వరకు తొలగించే వీలు లేదు. మొత్తం భూమిలో దివానా ఏ ఖల్సా అరవై శాతం ఉంటే మిగతా విభాగాలకు చెందిన భూములు నలభై శాతం ఉండేవి అని చెప్పుకోవచ్చు. ఖల్సా భూములలో ప్రధానంగా రైత్వారీ విధానం అమల్లో ఉండేది. అయితే ఇది మొత్తం రాజ్యంలో ఏకరీతిగా ఉండేది కాదు. కారణం ఏమిటంటే స్థానిక భూస్వాములు తమకు నచ్చిన విధానాన్ని రైతులపై రుద్దేవారు. సో ఈ రకంగా రైతుల స్థితిగతులు అత్యంత దయనీయంగా ఉండేది. వారిపై భూస్వాములు అనేక పన్నులు రుద్దేవారు అని చెప్పుకోవచ్చు. ఈ పన్నులు కట్టలేక రైతులు వడ్డీ వ్యాపారుల దగ్గర వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అప్పులు చేసి వారి చేతిలో అణిచివేతకు గురయ్యేవారు. ఫలితంగా వెట్టి చాకిరి రూపాలు అయినటువంటి బగేలా, పేగార్ వంటి వాటికి బానిసలయ్యారు. అన్యాయమైనటువంటి అద్దెలు, చట్ట వ్యతిరేక భూ అమ్మకాలు, కొనుగోళ్లు, బలవంతపు వసూళ్లు, భూస్వాముల ఇష్టారాజ్య ప్రవర్తన అమలులో ఉండేవి. దీనికి తోడు వ్యవసాయం ఆధునికీకరణకు దూరంగా ఉండేదని చెప్పుకోవచ్చు. దీనివల్ల తరచు కరువు కాటకాలు బాధించేవి. గమనిస్తే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ముప్పై మహామాంద్యం రైతుల పరిస్థితిని మరింత దిగజార్చిందనే చెప్పుకోవచ్చు. దీనివల్ల రైతులు తమ కమతాల భూస్వాములకు చాలా తక్కువ ధరకే భూములను అర్పించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చేది. సో కొన్ని సందర్భాలలో గమనిస్తే రెండెకరాల తరి పొలాన్ని కేవలం ఇరవై ఐదు రూపాయలకే రైతులు కోల్పోవలసి వచ్చింది. ఓకే, సో ఇది ముఖ్యంగా గమనించవచ్చు అధ్యక్ష.
మరి హైదరాబాద్ రాజ్యంలో వ్యవసాయ రంగం అభివృద్ధి చెందడానికి అసఫ్జాహీ రాజులు కూడా కొంతవరకు చర్యలు తీసుకున్నారు. సో అందుట్లో భాగంగా ఉస్మాన్ సాగర్ పంతొమ్మిది వందల ఇరవైలో, హిమాయత్ సాగర్ పంతొమ్మిది వందల ఇరవైలో, నిజాం సాగర్, అలీ సాగర్, రాయం చెరువు. నిజాం సాగర్ తవ్వకంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య సహాయం చేయటం జరిగింది. సో ఇది ముఖ్యంగా గమనించాల్సినటువంటి అంశం. నెక్స్ట్ క్లాస్లో పరిశ్రమల గురించి డిస్కస్ చేద్దాం. సో పరిశ్రమలు వచ్చేసి హైదరాబాద్ రాజ్యంలో అపారమైనటువంటి ఖనిజ నిల్వలు ఉన్నాయి, ఇనుము, బొగ్గు, రాగి. సో ఇక్కడ చివరి నిజాం కాలంలో నిర్మా పరిశ్రమలు ఏర్పాటు చేయబడ్డాయి. దక్కన్ బటన్ ఫ్యాక్టరీ నైన్టీన్ సిక్స్టీన్లో, V S T factory, Wazir Sultan tobacco factory nineteen nineteen, Deccan glass factory nineteen twenty seven, Nizam sugar factory nineteen thirty seven, Sirpur paper mill nineteen thirty nine, Golconda cigarette factory nineteen forty one, Hyderabad Alvin metals nineteen forty two. So ఇలా ఏర్పాటు చేయడం జరిగింది ఆఫీసర్స్. సో ఎక్కడ ఆగాం? సర్ఫే ఖాస్ భూముల నుంచి చెప్పుకోవాలి. సో సర్ఫే ఖాస్ భూములు నిజాం సొంత ఖర్చులకు నిర్దేశించినటువంటి భూమినే సర్ఫే ఖాస్ భూములు అంటారు. మరి ఈ భూములలో రైతులు నేరుగా ప్రభుత్వానికి పన్నులు చెల్లించేవారు. ఓకే, సో ఇది అతి ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయం అన్నమాట. ఓకే, మరి ఇక్కడ ప్రధానంగా గమనిస్తే నెక్స్ట్ కౌలు భూములు. సో కౌలు భూములకు సంబంధించినటువంటి అంశాలు గమనిస్తే నిజాం రాజ్యంలో మూడు రకాల కౌలు పద్ధతులు ఉండేవి అని చెప్పుకోవచ్చు. ఒకటి నగదు రూపంలో చెల్లించేటటువంటి కౌలు పద్ధతి. రెండవది బెతాయ్. ఓకే, బెతాయ్. సో కౌలును ఏం చేసేవారు అంటే పంటలో భాగంగా చెల్లించేవారు, పంటలో భాగంగా చెల్లించేవారని చెప్పుకోవచ్చు. మూడవది ఏమిటంటే గల్లామత్త, స్థిరమైన కౌలు చెల్లించే పద్ధతి, స్థిరమైన కౌలు చెల్లించేటటువంటి పద్ధతి. ఓకే, సో ఇక్కడ కౌలు ఎంత చెల్లించేవారు అంటే ఈ మూడు అంశాలలో ఓకేనా రెండు బై మూడో వంతు కౌలు ఉండేది లేదా అంతకంటే ఎక్కువగానే ఉండేది అని చెప్పుకోవచ్చు. ఓకే, సో ఈ కౌలు చెల్లించడానికి రైతులు చాలా కష్టాలు పడేవారు. అయితే పంతొమ్మిది వందల నలభై నాలుగుకి ముందు హైదరాబాద్ రాజ్యంలో రెండు రకాల కౌలుదారులు ఉండేవారు. ఒకరు షక్మీదారులు షక్మీదారులు నెంబర్ టూ ఆసామీ షక్మీదారులు, ఆసామీ షక్మీదారులు అని చెప్పుకోవచ్చు. రైట్.
సో షక్మీదారులు. సో షక్మీదారులకు సంబంధించినటువంటి అంశాలు గమనిస్తే, సో షక్మీదారులు అంటే శాశ్వత కౌలుదారులు, శాశ్వత కౌలుదారులు లేదా రక్షిత కౌలుదారులు అని చెప్పుకోవచ్చు. ఓకే, సో ఈ షక్మీదారుల సిస్టంలో లేదా ఈ పద్ధతిలో భూస్వాములు భూస్వాములు ఇష్టం వచ్చినట్లు కౌలుని మార్చడానికి అవకాశం లేదు, కౌలుని మార్చడానికి అవకాశం లేదు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ షక్మీదారులు హైదరాబాదులో అతి స్వల్పం, అంటే హైదరాబాద్ రాజ్యంలో అతి స్వల్పం అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఆసామీ షక్మీదారులు. ఆసామీ షక్మీదారులు. సో ఏ హక్కులు లేని తాత్కాలిక కౌలుదారులనే ఆసామీ షక్మీదారులు అంటారు. ఓకే, ఒకవేళ ఈ ఆసామీ షక్మీదారులు వరుసగా పన్నెండు సంవత్సరాల పాటు కౌలు చేశారు, భూమిని సేద్యం చేశారనుకోండి కౌలు విధానంలో, ఓకేనా. సో వారిని ఇక్కడ పక్కకు జరపడానికి అవకాశం ఉండదు, అంటే శాశ్వత కౌలుదారు గుర్తింపు లభిస్తుంది. శాశ్వత కౌలుదారు అంటే షక్మీదారులు. ఓకే, అయితే ఇది అంత సాధ్యం కాదని చెప్పుకోవచ్చు. అయితే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో కౌలుదారుల స్థితిగతులను పరిశీలించడానికి కమిటీయే M S Bharucha, M S Bharucha committee అని చెప్పుకోవచ్చు. మరి ఈ కమిటీ సూచన మేరకే పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఈ ఆసామీ షక్మీ చట్టం చేయటం జరిగింది. ఈ ఆసామీ షక్మీ చట్టం చేయటం జరిగింది. మరి ఈ చట్టం ప్రకారం ఆరు సంవత్సరాల పాటు ఆరు సంవత్సరాల పాటు ఎవరైతే కౌలు సేద్యం చేసినటువంటి ఆసామీ షక్మీదారు ఉంటారో తొలగించడానికి వీలు లేదు, తొలగించడానికి వీలు లేదు. అయితే బలమైనటువంటి భూస్వాముల ఒత్తిడి వల్ల ఈ చట్టం అమల్లోకి రాలేదు అని చెప్పుకోవచ్చు. అయితే హైదరాబాద్ రాజ్యం భారత్లో విలీనం అయిన తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కౌలు సంస్కరణల కమిటీని కౌలు సంస్కరణల కమిటీని నియమించారు. సో దాని ప్రకారంగానే కౌలు వ్యవసాయ భూముల చట్టం నైన్టీన్ ఫిఫ్టీన్ రూపొందించారు. కౌలు వ్యవసాయ భూముల చట్టం నైన్టీన్ ఫిఫ్టీని రూపొందించారని చెప్పుకోవచ్చు. సో ఈ కమిటీ సూచన మేరకు, కౌలు సంస్థల కమిటీ సూచన మేరకు, ఓకేనా, సో పంతొమ్మిది వందల యాభై జూన్ పదిన కౌలు వ్యవసాయ భూముల చట్టం చేయటం జరిగింది. కౌలు వ్యవసాయ భూముల చట్టం చేయటం జరిగింది. మరి ఈ చట్టంలోని లోపాలను సవరించడానికి పంతొమ్మిది వందల యాభై రెండులో Hyderabad prevention of eviction ordinance Hyderabad prevention of eviction అనేటటువంటి ఆర్డినెన్స్ తెచ్చి పంతొమ్మిది వందల యాభై మూడు నుండి ఈ చట్టాన్ని అమలు చేయటం జరిగింది. ఓకేనా? ఈ చట్టం ప్రకారం తెలంగాణలో కౌలు పరిమాణం ఒకటి బై మూడో వంతు మాగాణి పంటలు, ఒకటి బై నాలుగో వంతు మెట్ట పంటలు. ఓకే, సో కౌలుదారును ఆరు సంవత్సరాల వరకు తొలగించడానికి వీలు లేదు. రైట్. సో మొత్తం భూమిలో గనక గమనిస్తే దివాన్ ఏ ఖల్సా దివాన్ ఏ ఖల్సా అరవై శాతం కంటే అరవై శాతం ఉంటే మిగతా విభాగాలకు చెందినటువంటి భూములు నలభై శాతం ఉండేవి అని చెప్పుకోవచ్చు. ఓకే, సో ఖల్సా భూములలో రైత్వారీ విధానం అమలులో ఉండేది. రైత్వారీ విధానం అమలులో ఉండేది. అయితే ఇది మొత్తం రాజ్యంలో ఏకరీతిగా ఉండేది కాదు. స్థానిక భూస్వాములు ఈ యొక్క రైతువారీ విధానాన్ని తమ ఇష్టం వచ్చినట్టు రైతులపై రుద్దేవారు. ఓకే, దీనివల్ల రైతుల స్థితిగతులు దయనీయంగా తమ జీవితాన్ని గడిపేవారు అధ్యక్ష. ఓకే, సో మరి ఈ రకంగా అనేక రకాల అంటే ఈ భూస్వాములు అనేక రకాల పనులు రుద్దేవారు. ఈ పనులు కట్టలేక వీళ్ళు ఏం చేసేవారు? ఈ పన్నుల కోసం వడ్డీ వ్యాపారస్తుల వద్దకు వెళ్ళేవారు. వడ్డీ వ్యాపారస్తుల వద్దకు వెళ్ళేవారు. అక్కడ అప్పులు చేసి వారి చేతిలో కూడా అణచివేతకు గురయ్యేవారు. సో ఈ రకంగా ఫలితంగా వెట్టి చాకిరీకి రూపాలు అయినటువంటి వెట్టి చాకిరీకి రూపాలు అయినటువంటి బగేలా, బేగార్ వంటి వాటికి బానిసలు అయ్యేవారు లేదా బలి అయ్యేవారని చెప్పుకోవచ్చు. ఈ రకంగా అన్యాయమైనటువంటి అద్దెలు, చట్ట వ్యతిరేక భూ అమ్మకాలు, కొనుగోళ్లు, బలవంతపు వసూళ్లు, భూస్వాముల ఇష్టారాజ్య ప్రవర్తన అమలులో ఉండేవని చెప్పుకోవచ్చు. సో అంతేకాకుండా దీనికి తోడు వ్యవసాయం ఆధునీకరణకు దూరంగా ఉండేది. ఆధునీకరణకు దూరంగా ఉండేది అని చెప్పుకోవచ్చు అధ్యక్ష. అందుకే కరువు కాటకాలు ఇంకా బాధించేవి. ఓకే, సో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ముప్పై మధ్య వచ్చినటువంటి మహామాంద్యం, ఓకేనా, రైతుల యొక్క పరిస్థితిని మరింత దిగజార్చిందని చెప్పుకోవచ్చు. దీనివల్ల రైతులు తమ యొక్క భూ కమతాలను ఓకేనా చాలా అగ్గువకు అమ్ముకోవటం జరిగింది. కొన్ని సందర్భాలలో రెండెకరాల తరి పొలం ఇరవై ఐదు రూపాయలకే అమ్ముకున్నటువంటి కాలాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. సరే, ముఖ్యంగా గమనించాలి. అయితే హైదరాబాద్ రాజ్యంలో నిజాం పాలకులు చివరిలో వ్యవసాయ అభివృద్ధి కొరకు కొంతవరకు చర్యలు తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఉస్మాన్ సాగర్ పంతొమ్మిది వందల ఇరవై గండిపేట్, అదేవిధంగా హిమాయత్ సాగర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడు, నిజాం సాగర్ ఇందులో మోక్షగుండం విశ్వేశ్వరయ్య సహకారం అందించారు, మోక్షగుండం విశ్వేశ్వరయ్య. అదేవిధంగా అలీ సాగర్, అదేవిధంగా రాయన్ చెరువు. ఇది ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయాలు అన్నమాట. Okay right. So ఆ తర్వాత వీళ్ళు పరిశ్రమలు కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఓకేనా? అపారమైనటువంటి ఖనిజ నిల్వలు ఇనుము, బొగ్గు, రాగి ఉన్నాయి. సో చివరి నిజాం రాజు కాలంలో పరిశ్రమలు నిర్మించబడ్డాయి. Deccan button factory nineteen sixteen. Number two V S T factory, Wazir Sultan tobacco factory nineteen nineteen. అదేవిధంగా Deccan glass factory, Deccan glass factory nineteen twenty seven. అదేవిధంగా Nizam sugar factory nineteen thirty seven. అదేవిధంగా సిర్పూర్ పేపర్ ఫ్యాక్టరీ, पाँच पाँच दो मिनट हो गए, बंद के रखो आरू में,
హలో.
हाँ बंद हो बंद हो आरू में నైన్టీన్ థర్టీ నైన్. అదేవిధంగా Golconda cigarette factory nineteen forty one. అదేవిధంగా Hyderabad Alvin Motors nineteen forty two. So ఇవి చెప్పుకోవచ్చు. సో రేపటి క్లాస్లో మనము ప్రధానంగా చెప్పుకునేది సాంస్కృతిక పరిస్థితుల గురించి చెప్పుకోవటం జరుగుతుంది. గిరిజనులు, ఓకేనా, వివిధ సామాజిక వర్గాల గురించి చెప్పుకోవటం జరుగుతుంది. ఓకే, సో ప్రస్తుతానికి సెలవు. Thank you very much officers, all the best. Okay right, bye అండి.